Hi friends, summer స్పెషల్లో ఎండ పని లేకుండా ఫైవ్ ఇంగ్రీడియంట్స్లో చాలా ఈజీగా అయితే ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: మామిడికాయ ముక్కలు, కొత్తపిల్లి కొబ్బరి మామిడికాయ ముక్కలు తీసుకున్నాను, నువ్వుపప్పు, సాల్టు, కారం, ఆయిలు. ఎనిమిది గిన్నెలు మామిడికాయ ముక్కలు అయితే ఒక గిన్నె నువ్వుపప్పు, తెల్ల నువ్వుపప్పు తీసుకోవాలి. కొంచెం వెల్త్గా సాల్ట్ సరిపోకపోతే చూసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. ఒక గిన్నె కారం, కొంచెం తక్కువగా నువ్వుపప్పు ఆయిల్ అయితే తీసుకున్నాను. దీనికి ప్రిపేర్ చేసుకునే విధానం, ఇప్పుడు ఈ నువ్వుపప్పు లైట్గా కొంచెం దోరగా ఫ్రై చేసుకోవచ్చు. తక్కువ మంట మీద పెట్టుకుని సిమ్లోని బాగా ఫ్రై చేసుకుందాం. ఇది చూడండి, ఇలా అయితే చాలు. మరీ ఎక్కువ కలర్ వచ్చినా ఈ వేడికి ఇంకా కలర్ మారిపోతుంది. ఇలా అయితే సరిపోద్ది. ఇది ఇప్పుడు కొంచెం చల్లారి పెట్టుకుందాం. చల్లారేటప్పటికి కలర్ వచ్చింది, చల్లారింది కదా. ఇప్పుడు ఇది మిక్సీ గిన్నెలో వేసుకుని పౌడర్ చేసుకోవచ్చు. నువ్వు పిండి ఇలా అయితే చేసుకున్నాను చూడండి, బాగా మెత్తగా కాకుండా ఇలాగా. దీంట్లో ఆవాలు, వెల్లుల్లిపాయ అది వేసుకోకర్లేదు. మీకు కావాలి అనుకుంటే కనుక వెల్లుల్లి రేకలు వేసుకోండి, మామూలుగా అయితే అవసరం లేదు. ఇదిగో ఒక గిన్నె కారం వేస్తున్నాను, ఒక గిన్నె సాల్ట్ వేస్తున్నాను, ఒక గిన్నె ఆయిల్ వేస్తున్నాను. ఒకసారి అంతా బాగా కలిపేసుకుందాం. ఇలా ఎందుకు ముందు కలుపుకున్నాం అంటే నువ్వు పిండి ఒక్కొక్కసారి సరిగ్గా కలుదు కదా, అందుకని. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకుని కలిపేసుకోవచ్చు. అంతే, పచ్చడి ప్రిపేర్ అయిపోయిందండి. చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది పచ్చడి అయితేని. మనం అయినా కొత్త పిల్లి కొబ్బరి మామిడికాయలతో పెడతాం కదా, చాలా బాగుంటుంది టేస్ట్ అయితేని. ఇదిగో బాగా అయితే కలిపేసుకున్నాం చూడండి, చాలా అందంగా ఉంది కదా. టేస్ట్ చూద్దాం. ఇదైతే టేస్ట్ చూస్తాను.
సూపర్ ఉందండి. అబ్బా, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోని. ఏం ఫ్లేవర్ అండి బాబు, కమ్మగాని. నువ్వు పప్పు వేపుతుంటేనే ఫ్లేవర్ వస్తుంది కదా. నువ్వుల నూనె, నువ్వు పప్పు ఎంత కమ్మగా ఉందంటే ఇంకా చెప్పలేను. నేను చెప్పడానికి మాటలు కూడా లేవు వర్ణించడానికి. చాలా టేస్టీగా ఉందండి. ఈరోజు రైస్ అయితే కలుపుకోవట్లేదు, ఎందుకంటే పెళ్ళికి వెళ్తున్నాను. ఫంక్షన్లో మరి భోజనం చేయాలి కదా, ఇంకా ఇక్కడ టేస్ట్ చూసి అయితే వెళ్ళడం కష్టం. అందుకని ఈరోజు అయితే ఇంక టేస్ట్ మామూలుగా చూసేసాను రైస్ వేసుకోకుండానే. హ్యాపీ బంగారం కూడా రెడీ అవుతున్నాడు, అందుకే టేస్ట్ చూడడానికి వెళ్ళలేదు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా చాలా చాలా రెసిపీస్ అయితే ఉన్నాయి, అప్లోడ్ చేస్తాము. సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.